నెల్లూరు జిల్లా ఆర్టీసీకి 7 నూతన ఎక్స్ప్రెస్ సర్వీసులు వచ్చాయి. ఈ బస్సులను లాంఛనంగా ప్రారంభించారు RTC zonal chairman Suresh Reddy. Nellore నగరంలోని ప్రధాన డిపో నందు ఈ కార్యక్రమం జరిగింది. ఈ సర్వీసులు కందుకూరు, శ్రీశైలం, విజయవాడ, కడప, చెన్నై రూట్లలో ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. జెండా ఊపి కొత్త సర్వీసులను ప్రారంభించిన అనంతరం సురేష్ రెడ్డి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులను అవసరమైన చోట ఆపాలని సూచించారు. కార్యక్రమంలో సురేష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో నెల్లూరు నగరంలో ఏసీ సిటీ సర్వీసులను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సిటీ సర్వీసులకు సంబంధించి కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించాల్సి ఉందన్నారు. ఆ చర్య ఆలస్యమవుతున్న నేపథ్యంలో పల్లె వెలుగుల బస్సులకు నగరం పరిధిలో స్టాపింగ్లు ఏర్పాటు చేయనున్నామని వెల్లడించారు. ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నాగేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆర్టీసీని ప్రయాణికులకు మరింత చేరువ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. త్వరలో మరికొన్ని కొత్త సర్వీసులను జోన్ పరిధిలోకి తీసుకొస్తున్నామని వెల్లడించారు. చైర్మన్ చేసిన ప్రతిపాదనను పరిగణలోకి తీసుకుంటున్నామని స్పష్టం చేశారు.
మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎంతో అనుభవమైనటువంటి ఒక ఆయన ఆలోచనతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థను కూడా మరింత మెరుగైనటువంటి వసతులని, ప్రయాణికులకు మంచి మెరుగైనటువంటి ఒక రవాణా సౌకర్యాన్ని కల్పించాలనేటువంటి ఉద్దేశంతో వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే ఎలక్ట్రికల్ బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా 2500 బస్సులకు పైగా ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. నెల్లూరు కూడా పట్టణానికి ఒక 100 ఎలక్ట్రికల్ బస్సులు కూడా రాబోతున్నాయి. ద్వారకా తిరుమలరావు గారు ఎండీ గారు కానీ, కొనకళ్ళ నారాయణ గారు చైర్మన్ గారు కానీ, మా ఈడీ నాగేంద్ర ప్రసాద్ గారు, మా యొక్క ఆర్ఎం మురళి గారు, మా డిఎం, మా యొక్క సిటిఎం గారు, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలోనే ఈ రోజున ఒక్కొక్కటి మన యొక్క ప్రయాణికులకు ఉన్నటువంటి సౌకర్యాలు మెరుగుపరుచుకుంటూ మనం ఆర్టీసీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ 6 ఎక్స్ప్రెస్ సర్వీసులను మనం ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు పట్టణ ప్రజలకి ఎంతో కాలంగా సిటీ సర్వీసులు లేవు. దానికోసంగా రేపు ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. మన నారాయణ గారు మంత్రి గారు, మేము అందరం కలిసి కృషి చేసిన కారణంగా 100 ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి. దానికి కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడం కొంత జాప్యం అవుతుంది కాబట్టి ఇక్కడ నగర ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి కోసం త్వరలోనే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎట్లయితే ఎక్స్ప్రెస్ బస్సులు కొన్ని ప్రవేశపెట్టడం జరిగింది, నేను కూడా ఈ యొక్క ఆర్టీసీ జోనల్లో ఉన్నటువంటి 27 డిపోల్లో కూడా ప్రత్యేకించి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రయాణికులకు ఏదైతే ఉన్నాయో మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానివ్వండి, వాళ్ళు కూర్చోవడానికి కావాల్సిన వసతులు కానీ, అదే రకంగా వీటన్నిటిని కూడా జాగ్రత్త చేయడానికి కోసంగా ఇప్పటికే నేను అనేక ప్రాంతాలు పర్యటించాను. జలదంకి, కలిగిరి, వింజమూరు ఆ ప్రాంతాలు కూడా పర్యటించడం జరిగింది. రేపటి రోజున కూడా మన పాత నెల్లూరు జిల్లాలో కొన్ని డిపోలకు వెళ్ళడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఆ రకంగా శాయశక్తుల ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు తీసుకురావడానికి కోసం మా వంతు మేము కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం.